హలో my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ బ్లెస్సింగ్స్ ద్వారా మేము అందరం చాలా బాగున్నాం. కాకుంటే మొన్న కొద్దిగా అమ్మకి హెల్త్ కొంచెం షుగర్ డౌన్ అయిందనమాట. నా కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, కొత్తగా అంటే మళ్ళీ కొత్త ఛానల్ పెట్టాను కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, please subscribe my channel Srinu family cooking and vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ my YouTube family, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. చూసారు కదా, మంచిగా మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా కూరగాయలు తీసుకొని వచ్చాను. నీట్గా కడిగి ముక్కలు ముక్కలు చక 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 కడిగేసి పక్కన పెట్టానమాట. చూసారా, ములక్కాయలు 20కి 4 ఇచ్చారనమాట. మంచిగా ములక్కాయలు మాత్రం లేత ములక్కాయలు తీసుకొని వచ్చాను. మంచిగా అన్నీ కోసాను. అమ్మ కాలు మీద కాలు వేసుకొని ప్రశాంతంగా నిద్రపోతూ అంటే మాట్లాడుతుంది అనమాట. చూడమ్మా అంటున్నా. అదే చెప్పే కదా, 2 డేస్ నుంచి అమ్మ కొంచెం ఒంట్లో ఇట్లా నీరసంగా ఉందని. అంతకుముందు హాస్పిటల్కి తీసుకుపోయిన వీడియో కూడా ఉంది, అది కూడా అప్లోడ్ చేస్తా. చూసారు కదా ఎంత నీట్గా కట్ చేశాను. సాంబార్కి రెడీ అవుతుందనమాట. నేను మాత్రం సాంబార్ పెడితే మా ఇంట్లో లొట్టలు వేసుకొని తినేస్తారు. అసలు ఎమ్మట అయిపోయింది సాంబార్, ఎంత సాంబార్ పెట్టినా కానీ కూడా. నా చెయ్యి అలా అనమాట. నాకు బాగా సాంబార్తో అంత ప్రేమగా అనమాట. అంటే నాకు నా చెయ్యి మంచిగా తిరిగిందనమాట సాంబార్కి. అది సాంబార్ మా ఇంట్లో నేను పెట్టినట్టుగా ఎవరు పెట్టలేరు. అది ఒక గిన్నె పెట్టుకున్నాను, గిన్నెలో సరిపడా ఆయిల్ పోసుకున్నాను అనమాట. ఆయిల్ వేడేంత వరకు మనం వెయిట్ చేద్దాం. అది మా యూట్యూబ్ ఫ్యామిలీ. వీడియోస్ పెడుతూనే ఉంటాను. కొంచెం మొన్నటిదాకా అమ్మకి బాగాలేదు కాబట్టి వీడియోస్ పెట్టలేదు. చూసారు కదా ఎంత మంచిగా వస్తుందో. పప్పు కూడా ఉడుకుతుంది పక్కన. చూస్ చూస్ చూపెట్టా కదా, ఇక్కడ కావాల్సినవన్నీ ఇక్కడే పెట్టాను. కాకుంటే ఒక చేతితో ఇలా తీసుకోవటం చాలా ఇబ్బందిగా ఉంది. ఫోన్ కూడా కొంచెం 2 లైన్స్ వచ్చేసినాయి, ఇటొకటి ఇటొక లైన్స్ వచ్చేసినాయి. అది కూడా వీడియో పెడతాను, మీరు చూడండి. నా ఫోన్లో మొత్తం లైన్స్ వచ్చినాయి కూడా. తాలింపు గింజలు వేసేసుకున్నాను. మరి ఎక్కువ నూనె బాగా కాగినప్పుడు వేయొద్దు, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట, నల్లగా అయిపోతాయి. అందుకనే మనం కొంచెం కొద్దిగా వేడెక్కుతుందన్న టైంలోనే తాలింపు గింజలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me my YouTube family. Me friends వాళ్ళకి ఎవరికైనా ఉన్నా కానీ కూడా నా కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ దగ్గర ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరు ఉంటే ఫోన్ తీసుకొని మరి మరి నన్ను సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu family cooking and vlogs. Thank you so much my YouTube family members. ఎప్పుడు ఇంతే ఆదరించాలి. నా అనుకునే వాళ్ళే నన్ను మోసం చేశారు, అందుకని ఊరికే ఆ టాపిక్ గురించి చెప్పను, ఇక మొదలు పెట్టేస్తూ ఉంటాను అనమాట. మన వేవ్లో వెళ్ళిపోవాలి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు మగ్గాయి అనమాట.
అంటే మగ్గాయి అంటే I mean మంచిగా గోల్డెన్ కలర్కి వచ్చిగా వచ్చాయన్నమాట. సరిపడా పసుపు వేసాను. ఇప్పుడు వాటిల్లోకి ఇప్పుడు నేను కొత్తిమీర పుదీనా పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్ పైన ఇప్పుడు వాటిలోకి ములక్కాయలు వేస్తున్నాను అనమాట. ములక్కాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. సాంబారు వారానికి 2 సార్లు చేసుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్ కూడా ఆరోగ్యానికి మంచిది, కంటికి చాలా మంచిది. దొండకాయలు కూడా చాలా మంచివి, అన్నీ మంచివే, ఆరోగ్యానికి సంబంధించిన అన్నీ మంచివే. చూసారు కదా, చాలా అంటే చాలా అనమాట. అన్నీ మనకి హెల్తీ ఫుడ్కి సంబంధించింది అనమాట. సాంబార్ మాత్రం సొరకాయలు అండ్ బీరకాయ, సారీ సొరకాయ అండ్ దోసకాయ ముక్కలు కూడా అవి చిన్నగా కోసా, మర్చిపోయి, అలవాట్ల పొరపాటు, పొడుగు కోయాల్సిందిలే కానీ నేను చిన్నగా కోసేసాను. ఇప్పుడు మొత్తం గంటతో మొత్తం ఇలా కలపెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్లో మీకు ఒకటి కనపడేది ఏంటి పప్పు ఇలా ఉందని మీరు అనుకుంటారు. పప్పు రాకముందుకే నేను చెప్తున్నా చూడండి, నా తెలివి తెల్లారినట్టే ఉంది. ఈ మొత్తం మంచిగా కలుపుకుందాం. నూనె మంచిగా పట్టాలి కాబట్టి ముక్కలకి అటు ఇటు అని కలుపుదాం. చూడండి ఎంత గ్రీనిష్ ఎంత బాగా పడుతున్నాయి కదా సాంబార్. విజిల్ వస్తుంది కుక్కర్ విజిల్, పప్పు కూడా ఉడికింది, అంటే ఉడికిందంటే I mean ఉడికేసిందంటే. ఇప్పుడు దీంట్లోకి మనం పప్పు కొంచెం చల్లబడేంత వరకు, I mean వేడి తగ్గేంత వరకు అలా ఉంచుదాం. గల్లులుప్పు వేసాను అనమాట. చాలా వరకు కూరలలో గల్లులుప్పు వేసుకుంటే చాలా మంచిదండి. ఆకుకూరలో తప్ప, ఆకుకూరలో కూడా ఎందుకంటే ఒక్కోసారి కరగదు, ఎందుకంటే కొంచెం చూసి వేసుకుంటే చాలు. ఎందుకంటే గల్లులుప్పుని కూడా మనం మిక్సీలో పట్టేసి మన చిన్న రోలు ఉంటుంది కదా, రోల్లో కూడా దంచేసి కూడా వేసుకోవచ్చు. కానీ గల్లులుప్పు చాలా మంచిది ఆరోగ్యానికి. అలా అని చెప్పి ఎక్కువ తినొద్దు, ఒక ఉంది సరిపోయింది అన్నంతవరకు తింటే చాలు. ఉప్పు కూడా ఎక్కువ తినకూడదు, డేంజర్, డాక్టర్లు చెప్తూ ఉన్నారనమాట. చూసారుగా దోసకాయ ముక్కలు వేసాను. ఇప్పుడు టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉప్పు వేసాం కాబట్టి గల్లులుప్పు మళ్ళీ ముక్కలు ఇవన్నిటికి పట్టాలి కాబట్టి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఎప్పుడైనా సరే కొంచెం ముక్కలు మగ్గుతూ ఉండాలంటే ఎమ్మటే గల్లులుప్పు వేసుకోవాలి. మళ్ళీ ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్లో రావాలంటే కొంచెం మెత్తటి ఉప్పు వేసుకోవాలి పైన. కొత్తిమీర మొత్తం కొంచెం మాడింది అనుకుంటా వేడి వేడి నూనెలో పడి ఇందాక పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా పడుతుంది. హంబుల్ రిక్వెస్ట్ అండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. మా యూట్యూబ్ ఫ్యామిలీ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే నన్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ప్లీజ్ అండి.
చూడండి ఎంత బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇలా కూర కూడా వండుకోవచ్చు. కలపటాలు అంటారు కదా, ఇలా కూర కూడా వండుకోవచ్చు. కూర కూడా టేస్ట్ ఉంటుందని కాసేపు కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. పక్కనే చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కనే పెట్టా. ఆవిరికి చూడండి మంచిగా దగ్గర ఉడికాయి. ఇందాకన్నా ఇప్పటికి చాలా తేడా చూసారు కదా. అది ముక్కలు మగ్గాయి అనమాట మంచిగా. మగ్గాయా మొగ్గాయా మగ్గాయి చెప్పడం రావట్లే. మంచిగా దగ్గరికని ఉడికాయి ముక్కలు. ఇది క్లారిటీ. రాని దాని గురించి ఎందుకు మాట్లాడాలి, వచ్చేదాని గురించి మాట్లాడితే సరిపోతుంది కదా. <laughs> అందుకని కొంచెం అటు ఇటు చేస్తారన్నమాట. మనం ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు సాంబారు పోయటానికను పెరుగైనా వేసుకోవటం ఇట్లా అంటాం కదా, అన్నాన్ని రౌండ్ చేసి అలా అనమాట. కరివేపాకు వేసాను, కొత్తిమీర వేసాను. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒకసారి కలుపుదాం. చూడండి చాలా సింపుల్. చాలామంది ఏమనుకుంటారు, వామ్మో ఇదంతా ఎవరు చేస్తారు ఈ ప్రాసెస్, అసలు పెద్ద ప్రాసెసే కాదు. అన్నీ కళ్ళ ముందు ఉంటే చక్క చక్క మీరు చూసారు కదా. అసలు నేను దేనికి అసలు అంటే ఇసుకు పడలేదు, ఏం లేదు. మంచి ఇష్టం కాబట్టి మనం చేస్తున్నాం. అంటే నాకు కుకింగ్ అంటే బాగా ఇష్టం. చూడండి నేను కారం కూడా వేసేసాను అనమాట. ముక్కలకి అన్నిటికి పట్టాలి కాబట్టి, కొన్ని ముక్కలు మగ్గాయి కాబట్టి అది దగ్గరికని వచ్చాయి, ఉడికాయి కాబట్టి మళ్ళీ కారం కూడా వేసాను, ముక్కలకి పట్టాలి కాబట్టి. అదండి, అందుకనే అంటున్నాను అనమాట. మన ఇష్టం ఉన్న పని ఏదైనా మంచిగా చేసుకోవచ్చు, కష్టం అనిపించదు. అది చూడండి ఎంత బాగా కమ్మటి వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది. ఎంత కమ్మటి వాసన అంటే అంత కమ్మటి వాసన. చూడండి చింతపండుని ఎట్లా పిసుకుతున్నాను. ఒక పక్క ఫోను, ఒక పక్క ఇది. చూడండి కొంచెం నల్ల చింతపండు అనమాట, నాలాగే కొంచెం నల్లగా ఉంది. పప్పు మూత తీసి చూద్దాం. ఇదేంటి పప్పు ఇలా ఉంది అనుకోవచ్చు మీరు. చెప్తా, దానికి ఒకటి ఉంది. వాస్తవానికి ఏంటంటే నేను దాంట్లో వేరే గరిటె పెట్టాం ఎందుకని అదే గరిటె పెట్టే, ఎందుకంటే సాంబార్లోదే కాబట్టి పెద్ద ప్రాబ్లం అంటే ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక వేరేది క్లీన్ చేయడానికి ఇబ్బంది అనేం కాదు. కాకుంటే చెప్తున్నా, అదే పెట్టేసా. అదేంటి పప్పు ఏంది అలా తెల్లగా ఉందని మీరు అనుకోవచ్చు. ఏంటంటే నేను పసుపు వేయలేదనమాట. పసుపు ఇక దీంట్లోనే వేసేసాను ముక్కలలోనే. ములక్కాయ ముక్కలు, బీరకాయ ముక్కలు, సారీ సొరకాయ ముక్కలు, ఊరికే బీరకాయ బీరకాయ అని వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు చింతపండు పులుసు దీంట్లో పోసేసుకుందాం. మరీ ఎక్కువ పులుపు ఉండొద్దు, మరీ పులుపు తక్కువ ఉండొద్దు, మంచిగా ఉండాలన్నమాట, సరిపడి ఉండాలి.
చూడండి. పసుపు వేసినట్టయితే కొంచెం కలర్ఫుల్గా కనపడేది మీకు. పసుపు వేయలేదు కాబట్టి కలర్ఫుల్గా కనపడట్లే, అడుగున అంతే ఉందనమాట. ఇప్పుడు ఆ అడుగునున్న దాన్ని నేను ఏం చేస్తానంటే హ్యాండ్తో మొత్తం మళ్ళీ దగ్గరకని, అంటే దాంట్లో నేను కొంచెం ఎప్పుడు కందిపప్పు ఎప్పుడు వేస్తాను, కాకుండా ఈసారి ఎందుకో పచ్చనిపప్పు కూడా కొంచెం వేసాను అనమాట. పచ్చనిపప్పు వేసినా టేస్ట్ ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే పచ్చనిపప్పు ఓన్లీ ఒక పొద్దున్న నుంచి ఈవినింగ్ 6 వరకే పనిచేస్తుంది. ఏంటి సాంబార్ ఓన్లీ పచ్చనిపప్పుతో చేసుకుంటే మాత్రం. అదే కందిపప్పుతో చేసుకుంటే మాత్రం 2 డేస్ ఉంటుంది సాంబారు. ఇది మాత్రం 100% పక్కా. కొంచెం మరగనిద్దాం, మూత పెట్టేసాను అనమాట. అన్నీ కలిపేసాం కదా, అవి చూడండి మసులుతుంది, మరుగుతుంది, పొగలు సెగలు. బా వాసన మాత్రం మస్తు ఉందండి, మస్తు కమ్మటి వాసన వస్తుంది. మా బజార్ మొత్తం మొత్తం వెళ్ళినాల. ఇదేంటి నీళ్ళు నీళ్ళుగా ఉందనుకుంటారా? ఉండదు. చూడండి అంత ఎండింగ్లో చూడండి మొత్తం అసలు ఎంత బాగుంటుంది. మరీ సాంబార్ మరీ బాగా చిక్కగున్నా కానీ కూడా బాగోదు. సాంబార్ పొడి వేసానండి, మరీ చిక్కగా కాకుండా అన్నంలో కలుపుకునేటట్టు ఒక 2 స్పూన్లు వేసాను సాంబార్ పొడి, అట్లా అనమాట. ఎందుకంటే మరి కొంతమంది అయితే ఒక్క ఆడైతే మరి నీళ్ళే. ఇంగువ పౌడర్ కూడా వేస్తున్నాను, కొంచెం ఎక్కువే పడ్డది ఇంగువ పౌడర్, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది, డైజెషన్ అవుతుంది మంచిగా. కొంచెం బెల్లం ముక్క వేసి ఒకసారి కలుపుకుందాం. సాంబార్లో ఒక ఇడ్లీ, సారీ సాంబారు ఆ ఇడ్లీలోకి పెట్టుకుంటే అబ్బా ఎంత బాగుంటుంది. వడలో కూడా సాంబార్ ఇడ్లీ అమేజింగ్ ఉంటుంది.
ప్రస్తుతానికైతే సాంబార్ మాత్రం గుమగుమలాడిపోతుంది. ప్రస్తుతానికి చేసేసిన సాంబారు, ఇక తర్వాత తినడం ఆనవాయితీ.
అమ్మకైతే అన్నం పెట్టుకొచ్చా, కాకుంటే అది వీడియో తీయటం పెట్టలేదు. కాకుంటే ఇక అమ్మకి ఆకలి అవుతుందని ఇక దవ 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 పెట్టుకొచ్చి పెట్టేశాను. ఎందుకంటే షుగర్ పేషెంట్స్ కొంచెం ఆకలి దబ్బున అవుతుంది కాబట్టి. కాకుంటే ఇవాళ కొంచెం లేట్ అయిందనమాట. బాగుందంట, సూపర్ అంటుందమ్మ. ఎట్లుందని అడుగుతుంటే బాగుందని అంటుంది. సొరకాయ ముక్క, క్యారెట్ ముక్కలు పక్కన పెట్టా, ములక్కాయ ముక్క కూడా వేసాను అనమాట. సూపర్ ఉందని అంటుంది అమ్మ మాత్రం. మధ్యలో ఫోటో వీడియో వచ్చింది. ఇక్కడ అమ్మ నాకు కూడా ఒక ముద్ద పెట్టమ్మ అనేసి అన్నా అనమాట. మా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళకి పెట్టకుండా నేనే తింటున్నాను ఫస్ట్ టైం. సూపర్ ఉంది. అమ్మ కూడా తలకాయ ఊపుతుంది. Thank you so much.